జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ రాయి దాడి జరిగిన దాంట్లో సతీష్ అనే ఒక వ్యక్తి, దాంతో అతనితో పాటు ఒక ఐదారుగురిని ఇప్పుడు పోలీసులు విచారిస్తున్న కొద్దీ వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆ అజిత్ సింగ్ నగర్లో వాళ్ళ వెనక పూర్తిగా కుల రాజకీయాల్లాగా ఒక వర్గాన్ని పూర్తిగా పెంపొందించుకునేదాకా రౌడీయిజం ప్రదర్శించేలాగా కొంతమంది వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు అని వార్తలు అయితే బలంగా వేస్తూ ఉన్నాయి. ఇక కాపు నాయకుడు అయినటువంటి బోండా ఉమామహేశ్వరరావు ఆయన పూర్తిగా తన వర్గాన్ని రెచ్చగొట్టుకుంటూ పూర్తిగా అవతల వాళ్ళ మీద దాడులకి ప్రేరేపిస్తున్నాడు అంటానికి వాస్తవాలు కొన్ని కొన్ని మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. బోండా ఉమా గారి అనుచరుడైనటువంటి రాంబాబు పసుమర్తి అని చెప్పి ఆ మధ్య గీతాంజలి గారి పైన దారుణమైన పోస్టులు పెట్టి అరెస్ట్ అయ్యారు చూడండి, అతను అజిత్ సింగ్ నగర్ చెందినటువంటి. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి కొంతమంది అంటా ఉన్నారు ఈ సతీష్ అనే అతను. అతను కూడా బోండా ఉమాకి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అంటే ఇప్పుడు రెండు పార్టీలు కలిసిపోయినాయి కాబట్టి మేబీ అతను టీడీపీ సపోర్టర్ కూడా అయి ఉండొచ్చు. టీడీపీ జనసేన కంబైన్డ్గా ముందుకెళ్తున్నాయి కాబట్టి ఇప్పుడు బోండా ఉమాకు కూడా అతను బాగా దగ్గరగానే రోజు చూస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు అని కూడా అంటా ఉన్నారు. ఇప్పుడు ఆ గీతాంజలి ఇష్యూ జరిగినటువంటి ఆ అజిత్ సింగ్ నగర్కి చెందినటువంటి వాడే ఈ సత్తి అనేవాడు కూడా. ఇతను కూడా ఆ అజిత్ సింగ్ నగర్ నుంచి చెందినవాడే. వీళ్ళందరూ బోండా ఉమా గారికి, పవన్ కళ్యాణ్కి వీళ్ళందరికీ మంచి అభిమానులు. వీళ్ళు వీళ్ళు ఇంకా సైకోయిజంగా రౌడీయిజాన్ని ప్రేరేపించేలాగా వీళ్ళు పోయి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తూ ఉంటే అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే భయపడతా ఉన్నారంటే వీళ్ళ దెబ్బకి రేపు వీళ్ళు కానీ అధికారంలోకి వస్తే ఇంకే విధంగా వీళ్ళు హత్యా రాజకీయాలకి ప్రేరేపిస్తాడు. బోండా ఉమామహేశ్వరరావు అనే అతను అధికారంలో ఉండగా ఆయన నియోజకవర్గంలో ఒక క్యాన్సర్ బారిన పడినటువంటి చిన్న పాప బతిలాడింది, అన్న నా బతకాలని ఉంది, మా ఇల్లు మీరు కబ్జా చేయొద్దు, మా నాన్నని మీరు విడిచిపెట్టండి అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేస్తే అప్పట్లో సెన్సేషన్ అయింది. ఆ ఇష్యూ జరిగాక వారానికల్లా అమ్మాయి చనిపోయింది. అమ్మాయి చనిపోయింది. మీరు అందరూ కావాలంటే యూట్యూబ్లో కొట్టుకొని చూడండి. ఒక చిన్న పాప మా ఇల్లు కబ్జా చేయొద్దు బోండా ఉమామహేశ్వరరావు గారు, ఆ ఇల్లు అమ్ముకొని నేను ట్రీట్మెంట్ చేసుకుంటాను, నన్ను దయచేసి వదిలేయండి ఐదు అని చెప్పి. అప్పుడు పవన్ కళ్యాణ్ గుర్తు రాలేదా? అప్పుడు మాట్లాడలేదా పవన్ కళ్యాణ్? ఇటువంటి గతాన్ని ఎప్పుడు నెమరేసుకుంటా ఉండండి. గతంలో జరిగిన ప్రతి ఇన్సిడెంట్ని ఒకసారి గుర్తు తెచ్చుకుంటా ఉండండి. అంతేగాని ప్రతి ఒక్కడు ఇప్పుడు ఏదో అయిపోయింది, ఇటువంటి ఇన్సిడెంట్ ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక ఏదైనా జరిగితే అప్పుడు బయట పెట్టండి. జరగకముందే జరిగిపోయింది జరిగిపోయిందని ఊదరగొట్టి జనాల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రవర్తించొద్దు.